పువ్వులు లేతగానే కనిపించవచ్చు, తాకితే వాడిపోతాయా రాలిపోతాయా అన్నట్టు కనిపించవచ్చు, కోసేప్పుడు సుతారంగా తుంచితే తెగిపోవచ్చు. అయితే పువ్వుకి కాడకి ఉన్న బంధం చాలా గట్టిది. చూసేందుకు సున్నితంగా ఉన్న పూలు ఎంత గాలి వీచినా ఒకటి అరా తప్ప ఎక్కువైతే రాలిపోవు. మరి తుఫాన్ లాంటి గాలైతే తప్ప మామూలు గాలులకు పూలు కిందనే పడిపోవు. ఆ గాలులకు పైకప్పు మీద తాటాకులు లేచిపోవచ్చు, రేకులు పగిలిపోవచ్చు, వీధుల్లో ఉన్న ఫ్లెక్సీలు కూడా కొట్టుకపోవచ్చు. అయితే పువ్వు మాత్రం కాండాన్ని అంటే పెట్టుకుని ఉంటుంది. దానికి కారణం చెట్టు, కాండం, పూల మధ్య తెలియని బంధం. కాండానికి పువ్వుకి మధ్య ఉన్న ఆ గట్టిదనం వల్ల అవి రాలిపోవు. గాలులు కొన్ని దఫాలు పూలలోని పుప్పిడిని తీసుకెళ్లిపోగలవు, కానీ పువ్వులు మాత్రం రాలకుండా చేస్తాయి. అది వాటి గట్టిదనంలో రహస్యం. సున్నితంగా కనిపించే పూలు గాలులకు భయపడవు. శాస్త్రీయంగా కూడా కాండానికి పూలకి ఉన్న అనుబంధం అది, బంధమది.